Hi, welcome back to my channel. ఈరోజు నేను phool makhani chia seeds like oats, overnight oats చేస్తాం కదా, సేమ్ అలా చేశాను. సో చాలా అంటే చాలా బాగుంది. ఓట్స్ మీద ఇది చాలా టేస్టీగా ఉంది. సో పూల్ మక్కానా ముందు రోస్ట్ చేశాను నేను. రోస్ట్ చేసి అండ్ ఆయిల్ వేయకుండానే రోస్ట్ చేసుకోవాలి. పక్కన పెట్టుకున్నాను రోస్ట్ చేసి. తర్వాత half cup milk, half cup water వేసాను. మీరు కావాలంటే ఓన్లీ మిల్క్తో కూడా చేసుకోవచ్చు. సో నేనైతే రెండు యాడ్ చేశాను, వాటర్ అండ్ మిల్క్ కలిపాను. తర్వాత నేను చియా సీడ్స్ ముందుగానే 2 స్పూన్స్ వాటర్లో వేసుకుని నానబెట్టుకున్నాను. తర్వాత అవి కూడా వేస్తున్నాను. కావాలంటే పెరుగు కూడా వేసుకోవచ్చు, పెరుగు మిల్క్ కూడా వేసుకోవచ్చు. బట్ ఓన్లీ నేను మిల్క్తోనే చేయాలని చేస్తున్నాను. తర్వాత బాగా కలుపుకొని ఇంకా ఒక స్పూన్ ఉంది, అది కూడా వేసేసాను. ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది వెయిట్ లాస్కి బాగా పనిచేస్తుంది. సో బ్రేక్ఫాస్ట్లో తినండి. పూల మక్కన ఒకరి కోసం చేసుకుంటే ఎన్ని వేయాలో మీరు చూసుకుని తింటారు కాబట్టి మీకు తెలుస్తుంది కదా. నేనైతే ఇన్ని ఇన్ని వేసాను కొద్దిగాని. తర్వాత ఒక్కో 10 నిమిషాలు కాకుండా నేనైతే మార్నింగ్ చేశాను, ఈవినింగ్ తిన్నాను. సో ఈవినింగ్ వరకు అలా ఉంచేయాలి. తర్వాత ఇలాగ అవ్వాయి. తర్వాత నేను హనీ కానీ షుగర్ కానీ బెల్లం కానీ ఏది యాడ్ చేయలేదు, ఎందుకంటే నేను బనానా వేస్తాను కాబట్టి అది సరిపోతుంది. తర్వాత పీనట్స్, ఏడిసిన గుడ్లు, పప్పు, అదే పీనట్స్ వాటర్లో నానబెట్టుకున్నాను. నానబెట్టుకుని అవి వేసాను. మీరు కావాలంటే బాదం, అక్రోట్, పిస్తా ఏవైనా వేసుకోవచ్చు. బట్ నేనైతే అవి వేసాను. బనానా ఆల్రెడీ స్వీట్గా ఉంటుంది కాబట్టి నేను ఓన్లీ బనానా యాడ్ చేశాను. మీరైతే banana, apple, strawberry, blueberry, whatever fruit available, so మీరు అవి యూజ్ చేసుకోవచ్చు. ఓన్లీ నేను బనానా యాడ్ చేశాను. సో పూల మక్కానా ఆరోగ్యానికి చాలా మంచిది. సో తర్వాత 3 వాల్నట్స్ వేసాను. బాయ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.